నమస్కారం, కేనన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
దీంటికి మీరు ఇమీడియట్ గా వచ్చినప్పుడు మేనేజర్ జీసీసీ నెంబర్ ఉండాలి మీ దగ్గర. సివిల్ సప్లై వాళ్ళు వచ్చి మార్చి వెళ్ళాలి, ఇది రూలే. కాబట్టి ఓకే మేడం, డెఫినెట్లీ
మీరు చెప్పాలి వాళ్ళకు, కొత్త బియ్యం రాగానే మీరు తీసుకునేటప్పుడే కరెక్ట్ చూసుకోవాలి సరుకు.
రివ్యూ చేసేసేయాలి. నేను మేనేజర్ నంబర్ ఇచ్చేస్తాను. ఓకే మేడం, వన్ వీక్ అవుతుంది మేడం. ఈ విషయం మనం ఆర్సీఓస్ కూడా చెప్పడం జరిగింది. నేను ఒకసారి మీరు ఆర్సీ గారికి చెప్పేస్తాను. ఓకే.
అంటుతుంది అది. కొద్దిగా ఆయిల్ కూడా వేస్తే
ఆయిల్ వేసినా అంటుకుంటుంది. ఆయిల్ వేసినా కూడా
కొత్తవి కాబట్టి అది కొత్తవి రాకుండా చూసి మనం
సివిల్ సప్లై వాళ్ళకి చెప్పాను. ఓకే.
మిర్చి పౌడర్ అంతా మన దగ్గర మస్తు ఉంటాయి కదా, బాగానే ఉంది.
న్యూ ప్రావిజన్స్ వచ్చాయి.
మంచిగా ఇట్లా స్టీల్ డబ్బాలు లాంటివి కొన్ని అసలు హాస్టల్లో వ్యవసాయవేత్తలు కాండి, వ్యవసాయమే చేయండి, మంచిగా కొత్తదనంగా పంట పండించండి. తక్కువ కాలంలో తక్కువ భూమిలో ఎక్కువ పంట పండేటట్టుగా చేసుకోండి. వ్యవసాయం చేసుకుంటే తప్పేం కాదు. యువత కూడా మనకు చదువు లేనప్పుడు, ఒకవేళ ఉద్యోగం రానప్పుడు పంటనే పెద్ద పెట్టుబడి, మీరే దేశానికి అన్నం పెట్టే వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి ఐటీడీఏ నుంచి ఈ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా కొడిశెల నుంచి పోచాపురం ఐదు కిలోమీటర్లకు నాలుగు కోట్ల పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆడ కొడిశెల కాడ కూడా మేము కొబ్బరికాయ కొట్టి రావడం జరిగింది. అదే విధంగా ఆర్అండ్బి రోడ్డు లింగాల రోడ్ నుంచి బొల్లెపల్లి ఐదు కిలోమీటర్లకు నాలుగు కోట్ల ఇరవై లక్షలు ఇవ్వడం జరిగింది. పోచాపురం నుంచి బందాల మరి మూడున్నర కిలో నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లకు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయలను మనం శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తంగా పన్నెండు కోట్లు. ఇంకా ఆరైనా ఏడైనా ఎంతైనా అక్కడి దాకా కూడా నేను నా మా పంచాయత్ రాజ్ నుంచి నేను ఆ శాఖకు మంత్రిగా ఉన్నా కాబట్టి తొందరలోనే అవి కూడా ఇచ్చి వాళ్ళని కూడా నిరుత్సాహపరచం. అది శాంక్షన్ అయింది కానీ కొద్దిగా టెక్నికల్ గా ఆర్ఎన్బిలో శాంక్షన్ అయింది. కొంచెం మళ్ళా ఢిల్లీకి పోయి రావాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఏది ఈ శాఖ నుంచి ఆర్అండ్బి అయితే ఆర్అండ్బి, పిఆర్ అయితే పిఆర్, ఖచ్చితంగా అల్లిగూడెం నర్సాపురం వాళ్ళ కల కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా చెక్ డ్యాంల విషయం కూడా మనము మన ఆ వంద రోజుల పని నుంచి కూడా చిన్న చిన్న చెక్ డ్యామ్ శాంక్షన్ ఇచ్చినాం. కానీ ఇక్కడ అధికారులు దృష్టి పెట్టినట్టుంది. మరి ఎంపీడీఓ గారు ఎవరున్నారు?
మీరు అవి తీసుకొని ఇక్కడ ఇక్కడ పరిధిలో లేదు, ఇప్పుడు మన వైల్డ్ లైఫ్ అయినసరికి ఢిల్లీ దాకా పోవాల్సి వస్తుంది. కాబట్టి ఉన్నది మనం జాగ్రత్త వండుకుంటూ సౌకర్యాలు కల్పించుకోవాలి. మంచి బడి రావాలి, మంచిగా హాస్టల్ నడవాలి. మనకు పోచాపురంలో హాస్టల్ ఉంది, మినీ గురుకులం పదిహేను ఇరవై ఏళ్ల క్రితం వచ్చింది, ఇరవై ఏళ్ల క్రితం వచ్చింది అది. అదే విధంగా ఇదొక రోడ్డు శాంక్షన్ అయితే ఖచ్చితంగా గల్లీ గల్లీ సీసీ రోడ్లు ఇచ్చే బాధ్యత నాది. మార్చిలో మళ్ళీ వస్తాయి, మార్చి నెక్స్ట్ టూ మంత్స్ లో అన్ని కూడా రోడ్లు వస్తాయి. ఎందుకంటే నా శాఖనే కాబట్టి పంచాయత్ రాజ్ నుంచి మరి అప్రాక్సిమేట్లీగా ఆరు కోట్లు అవుతుంది అని అంటున్నారు. ఇప్పుడు మీరు మేము ఇటు పోయినా కూడా మీరు అటు పోయి ఆ సర్వే చేసుకొని రండి. వెంటనే వెంటనే ఆరు కోట్ల ఏడు కోట్ల ఇచ్చే బాధ్యత నాది. అల్లిగూడెం దాకా కూడా, అల్లిగూడెం నర్సాపురం దాకా కూడా రోడ్డు వేయించుకుందాం. మరి అదంతా ఇసుక భూములు కాబట్టి అది ఏ రకమైనటువంటి టెక్నాలజీ వాడాలా అనేది కొంత are and B వాళ్ళు వాళ్ళు సంశయంలో ఉన్నారు. కాబట్టి నేను ఇక్కడ మీ అందరికి ఒకటే చెప్తున్నా, రోడ్లు అవుతున్నాయి అంటే జనాభా పెరుగుతుంటది. ఇక ఈ ఈ భూములను కాపాడుకోండి, కొత్త దాంట్లో పోకండి. ఈ ఉన్న పోడు భూములనే సాగు చేసుకోండి. ఆ ఉన్న వాటికి చెక్ డ్యామ్ కట్టుకుందాం, బోర్లు వేసుకుందాం, నీటి వసతులు తెచ్చుకుందాం. కానీ రోడ్లని అంటే బయట నుంచి వచ్చి ఇల్లు కట్టుడు, ఊరు ఊర్లు పెంచుడు అవుతుంటది. దాంతో మీకు ఇబ్బంది అవుతుంది. మనం వచ్చేటప్పుడు మంచిగానే రప్పించుకుంటాం, తర్వాత తర్వాత ఇబ్బంది అవుతా ఉంటది. కొత్తగా మళ్ళీ అడవి కొడతా ఉంటారు, మళ్ళా రకరకాలు అవుతాయి. కాబట్టి ఏ ఊరికి ఆ ఊరోళ్ళు ఉన్నంత ఉన్న జనాభా మీరు సంతోషంగా ఉండండి, మీ పిల్లలు సంతోషంగా ఉండండి, ఉన్నాయి సాగు చేసుకోండి. మంచి రెండు పంటలు పండేటట్టుగా మనము కృషి చేద్దాం. దానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా చూద్దాం. మనకేంటంటే ఈ ఫారెస్ట్ ఏరియా మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ వైల్డ్ లైఫ్ కింద ఉండడం తోటి మరి అక్కడ ఢిల్లీ నుంచి పర్మిషన్లు రావాల్సి వస్తా ఉంది, ఆ ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తా ఉంది. కాబట్టి మనం కూడా ఉన్న దాంట్లో రోడ్డు కూడా మనమేమి ఉన్న రోడ్డును మంచిగా దాని మీదనే బీటి బందోబస్తు చేయించుకోవడం, తర్వాత ఉన్న జనాలు మంచిగా ఉన్నంత భూమిని సాగు చేసుకొని పంటలు పండించుకొని కుటుంబాలు సంతోషంగా ఉండడం, ఇది మనందరి లక్ష్యం. కాబట్టి పిల్లలు కూడా చదువుకునేటువంటి వాళ్ళు ఇవాళ కూడా చలవాయలు ఇప్పుడు మేము జాబ్ మేళ పెట్టినాం. మన ఊర్లోనే ఉద్యోగం రావాలంటే ఈ రోజులలో, ఆ రోజులలో లేవు, ఈ రోజులలో కూడా ఉద్యోగాలు ఒక ఏ ఊరికి ఆ ఊరు రాదు. మనం ఎక్కడ నౌకరు వస్తే అక్కడ పోవాలి. సార్ ఎక్కడ కర్ణాటక మహారాష్ట్ర నుంచి వచ్చిండు, మేడం వేరే జిల్లాల నుంచి వచ్చింది, కలెక్టర్ కర్ణాటక నుంచి వచ్చిండు, ఎస్పీ కర్ణాటక నుంచి వచ్చిండు. మరి వాళ్ళు వాళ్ళ రాష్ట్రాలు అంత పెద్ద పెద్ద చదువులు చదివి వాళ్ళ సొంత సొంత రాష్ట్రాలను వదిలిపెట్టుకుని వచ్చి ఇక్కడ డ్యూటీలు చేస్తాం. మనం కూడా మన ఊరు వదిలిపెట్టి హైదరాబాద్, వరంగల్, ములుగా అట్లాంటి కాడ అవకాశాలు వచ్చినప్పుడు పిల్లలు వచ్చి జాబ్ పిల్లలలో మీకు ఏదో ఒకటి ఈ రోడ్డు కంప్లీట్ చేసుకొని వస్తా అని ఈ ఇక్కడ నుంచి పోయిన కాంచి రోజు ఐటీడీఏ అధికారులను వీరభద్రం గారిని రోజు నిద్రపోనీయకుండా ఏమి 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 అని ఇటు కలెక్టర్ గారు ఇటు డిఎఫ్ఓ గారు రకరకాల ఫారెస్ట్ సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి అవన్నింటిని కూడా క్లియర్ చేసుకొని మరి ఈ రోజు సాక్షాత్తు డిఎఫ్ఓ గారు కూడా మనందరికీ తోడుగా వారు రావడం వారికి అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. వారు కూడా ఇవాళ రావాల్సింది ఉండే. మనకు కొండపర్తి ఊరును మన గవర్నర్ గారు విలే ఆ ఊరును దత్తత తీసుకున్నాడు. అసలు ఇవి ఇద్దాం అనుకున్నా గానీ ఆయన మళ్ళీ ఎప్పుడన్నా రావాలంటే ఊరు వారు దత్తత తీసుకోవడం జరిగింది. ఇవాళ దాని మీద రివ్యూ అవుతుంది. కొండపర్తిలో లచ్చపటేల్ గారి ఊర్లో అన్ని రకాల సౌకర్యాలు గవర్నర్ గారు కల్పించడం జరుగుతుంది. ఈ ఊర్లు ఈ ఊర్లు వెనకటి నుంచి కూడా నాకు అన్ని రకాలుగా బంధుత్వాలనే, ఉద్యమ సంబంధాలనే, ఇరవై ఏళ్ల రాజకీయ బంధాలు అన్ని కూడా ఈ గూడాలన్నీ కూడా నేను తిరిగిన కాబట్టి ఇందాక తమ్ముడు అన్నట్టుగా మనం ఉన్నప్పుడే చేయకుంటే నాకు తెలిసినంతగా ఈ ఊర్లలో పరిస్థితి ఇంకా భవిష్యత్తులో ఎవరుంటారు ఎవరు పోతారు వాళ్ళకైతే ఇంత తెలుస్తుంది అనేది లేదు. అదే విధంగా మనసు కూడా ఉండాలి. ఇవాళ ఏ ఐదు వందల ఓట్లే కదా, రెండు వేల ఓట్లే కదా, వెయ్యి ఓట్లే కదా, వంద ఓట్లే కదా, గాడిదాకా పోవాలని అనుకుంటే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ అట్లా కాకుండా నేను ఓడిపోయినా గెలిచినా మంత్రి అయినా కూడా మరి ఆరు నెలల్లో రెండు సార్లు మన గ్రామానికి ఈ ప్రాంతానికి రావడం జరిగింది. కేవలం ఈ ప్రాంతాలు కూడా మిగతా ప్రాంతాలతోటి అభివృద్ధి కావాలి. మనం కూడా ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడంలో మన ఓటు హక్కు కూడా అంతే ఉంటది. మనం కూడా పన్నులు కడతా ఉంటాం, మన దగ్గర నుంచి కూడా సంపద బయటికి పోతా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా బయట ఉండేటువంటి సౌకర్యాలన్నీ కూడా ఇలాంటి మారుమూల ప్రాంతాలకు కూడా ఉండాలనే లక్ష్యంతో ప్రత్యేకంగా మరి దృష్టి పెట్టి వీటిని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అల్లిగూడెం నర్సాపురపల్లి కూడా బాధపడకండి, వాస్తవానికి అది.